డబ్బు సమస్య ఉండకూడదు. నిత్యం లక్ష్మీ అనుగ్రహం మనకి కలగాలి అంటే ఏం చేయాలి? నిత్యం ఏ నియమాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం మనకి కలుగుతుంది? ఏ పూజ చేస్తే ఆ కనక మహాలక్ష్మి మన ఇంట తిష్ట వేసుకుంటుంది? ఏ పనులు చేస్తే మనం సంపన్నులమవుతాం? ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒక్కోసారి మనం చేసే పొరపాటు వల్ల లక్ష్మీదేవి తొలగిపోతుంది తెలుసా? మన మంచి వలననే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అనారోగ్యం కలిగితే ఆ ధనం ఉంటేనే వైద్యుడు వస్తాడు, అవునా? ఆ ధనం ఉంటేనే మనల్ని పిల్లలు కూడా గౌరవిస్తారు. ఆ ధనం ఉంటేనే మీకు న్యాయపరమైన న్యాయం కూడా అందుతుంది. మరి ఆ ధనం ద్వారానే కీర్తి, సుఖాలు, సంతోషం ఎన్నో కలుగుతాయి. అలాంటి ధనాన్ని సంపాదించడం ద్వారా భూమిపై స్వర్గ సుఖాలను అనుభవించగలరు. అన్ని సుఖాలనిచ్చే ధనంలో పది పైసలు కూడా వృధాగా పోకుండా చూసుకోవాలి. మీరొక వినూత్న దారిలో వెళ్ళి విజయాన్ని సాధిస్తారు. తద్వారా ధనాన్ని పొందుతారు. ఉత్సాహం కొద్ది కానీ గర్వంగా కానీ ఆ విషయాన్ని అవతల వారికి చెప్తే ఆపై మీకు వచ్చేదంతా సున్నానే. ఎందుకు అనంటారా? వారంతా కూడా మీరేర్పరిచిన దారిలో సునాయాసంగా వెళ్ళిపోయి ఎవరి స్థాయికి తగ్గట్టు వారు సంపాదించుకుంటారు. ఇంకా పాడు చేస్తారు. ఎవరికీ ఆదాయం రాకుండా చేస్తారు. విజయ రహస్యాన్ని చెప్పడం వల్ల నష్టమే వస్తుంది. శ్రీకృష్ణుడే మా అసలు శిష్యులు బలమని పాండవులందరికీ చెప్పుంటే మహాభారతం కథ మరోలా ఉండేది కదా. లక్ష్మీ అనుగ్రహం మీపైన ఎప్పటికీ ఉండాలంటే సూర్యోదయం కాకముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి వెంటాడుతూనే ఉంటుంది. ఆడవారు ఇంటిని శుభ్రం చేయాలి. ఆడవారు ఇంటిని శుభ్రం చేయాలంటే సూర్యోదయానికి ముందే చేయాల్సి ఉంటుంది. సూర్యోదయం తరువాత శుభ్రం చేయడం వలన ఆ ఇంటికి పేదరికం కలుగుతుంది. ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే నీటిలో కాస్తంత ఉప్పు వేసి శుభ్రం చేస్తూ ఉండండి. ఇలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇంటిని సూర్యోదయానికి ముందే మీరు శుభ్రం చేయాల్సి ఉంటుంది. శుభ్రపరిచిన వెంటనే స్నానం చేయాలి. మధ్యాహ్నం ఆలస్యంగా స్నానం చేయడం వలన ఇంట్లో పేదరికంతో పాటు వంటికి బాధలు కూడా తప్పవు. ఇక కుటుంబ సభ్యులకి వంట చేయటం అనేది దేవునికి వండడం లాంటిది అని అంటారు. అందువల్ల స్నానం చేసిన తరువాతే వంటగదిలోకి ప్రవేశించాలి. దైవ ప్రార్థన చేసి నైవేద్యం సమర్పించిన తరువాతే ఏదైనా స్వీకరించాల్సి ఉంటుంది. తిన్న తరువాత దేవుడికి నమస్కారం చేస్తే లక్ష్మీదేవి కలత చెంది ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఒక స్త్రీ ఎప్పుడూ కూడా కోపంగా లేదా చిరాకుగా ఉండే ఇంట్లో ఎప్పుడూ సంతోషం ఉండదు. అందువల్ల స్త్రీ ఎటువంటి కారణం లేకుండా కోపం లేదా కలత చెందకుండా ఉండాలి. అప్పుడే ఇంట్లో శాంతి, ప్రశాంతత చేకూరుతాయి. ఇక చాలామంది సూర్యాస్తమయం అయిన తర్వాత దీపాలు వేశాక తల దువ్వుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది.
ఇంటి నైరుతి మూలలో ఈత కొలను లేదా నీటి సంపులు వంటి నీటి వనరుల్ని నిర్మించవద్దు. ఇది ఇంట్లో పేదరికం, వేదనకు కారణమవుతుంది. మీ నగదు పెట్టే లాకర్ను ఇంటి ఉత్తరం వైపు తెరచి ఉంచండి. కుబేర చిత్రాన్ని నగదు పెట్టెలో ఉంచడం వలన ఇంట్లో శ్రేయస్సుకు దారితీస్తుంది. మీ నగదు పెట్టెని ప్రకాశవంతమైన కాంతి లేదా మసక వెలుతురులో ఉంచకండి. ఇలా చేయడం వల్ల మీ సంపద అంతా పోయే ప్రమాదం ఉంటుంది. ఇంట్లో ఎక్కువ సంపదను ఆకర్షించాలంటే నగదు పెట్టెని ప్రతిబింబించే విధంగా మీ నగదు పెట్టె ముందు అద్దాన్ని ఉంచండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ సంపద రెట్టింపు అవుతుంది. మీరు మీ ఇంటి మొత్తాన్ని చక్కగా శుభ్రంగా ఉంచండి. మరీ ముఖ్యంగా మీ ఇంటి ఈశాన్య మూలలో ఏ వస్తువులు కూడా చెల్లాచెదురుగా ఉంచొద్దు. ఈ స్థలంలో మెట్లు అస్సలు నిర్మించొద్దు. ప్రతిరోజు కూడా ఆడవారు శ్రీ సూక్తాన్ని చదువుతూ ఉంటే ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇవన్నీ కూడా మన పెద్దలు ఆచరించి మంచి ఫలితాలు పొందినవే. ఆ మంచి మంచి విషయాలే మీకు అందించాలనే మా ఆలోచన మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం, మంచి మంచి విషయాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.